ఈరోజు వీడియో వచ్చేసి బియ్యం పిండితోటి కారపూసలాగా అది కేరళ వాళ్ళు చేసుకుంటారు కదా, అలాగ చేస్తున్నానండి. కారపూసలాగా చేసుకుంటాం చూడు, అలా చేస్తాను. దాన్ని దాని పేరు నాకు అన్నీ రాదండి. టిఫిన్ చేయటానికి టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. ఇది ఎలా చేయాలో దీన్ని చేసే విధానం చూపెడతాను ఫ్రెండ్స్. నీళ్ళు వేడి చేసుకోవాలి బాగా. నీళ్ళు బాగా వేడి మసలాలండి. నీళ్ళు వేడైనాక ఇప్పుడు కొన్ని కొన్ని పోసుకుంటూ కలపాలి. నేను చూపెడతానండి. నీళ్ళు వేడైనాయి అంటే ఇప్పుడు పిండి పోసుకుందాం. ఇది ఒక్క కప్పుకి ఇద్దరికి వస్తుందండి నాష్టా చేయటానికి. కొంచెం సాల్ట్ వేస్తున్నా. కొంచెం కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఎక్కువ పోయిద్దండి.
కారపూసకి ఎలా కలుపుతారండి గట్టిగా అలా కలపాలి. మరి మెత్తగా ఉండొద్దు, మరి గట్టిగా ఉండొద్దండి. చేత కలపొద్దు, వేడి బాగుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. వేడి మీద ఇంకా బాగా ఉడుకుతుంది. ఇలా మూత పెట్టుకొని పది నిమిషాల తర్వాత చేసుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది తెలుసా, చాలా సాఫ్ట్గా ఉందండి. చూడండి ఇలా ఉండాలి.
ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ పెట్టుకోవాలండి గొట్టానికి. వేసే ఇందులో వేస్తున్నానండి. వేసే ప్లేట్లు లేవు నా తన, అందుకనే దీంట్లో వేసుకుంటాను నేను. కొంచెం ఆయిల్ రుద్దుకోవాలి. గొట్టాలను కూడా కొంచెం ఆయిల్ రుద్దుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో పెట్టుకుందామండి. దీనికి మూత పెట్టుకుంటున్నా. చూడండి అయిందో చూద్దాము. అయిందండి.
చూడండి, చాలా బాగా వచ్చింది. పాలు పోసుకుందాము. పాలు పోసాను ఫస్ట్, మిక్సీ ఉంచలేదండి. చల్లారనివ్వాలండి. కాలుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ తిన్నానండి, మళ్ళీ తింటాను.
దీంట్లో చట్నీ కూడా బాగుంటుందండి. కుర్మా చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఎవరి ఇష్టం వాళ్ళే. నాకు ఇది ఇలా అంటేనే ఇష్టం అండి, అందుకని ఇలా చేసుకున్నాను. పాలు పోసి తింటేనే నాకు ఇష్టం అండి. ఇది అది ఎవరిష్టం వాళ్ళేనండి, ఎట్లయినా తినొచ్చు, మీ ఇష్టం అండి. ఒక్క ఐటమ్స్ తోటే చేసుకోవచ్చండి. ఉట్టి బియ్య పిండేను, కొంచెం సాల్ట్ వేసుకోవాలి చిటికడంతా, అంతే. మీ ఇష్టం వచ్చిన కుర్మా చేసుకోవచ్చు, ఇష్టం వచ్చిన చట్నీ చేసుకోవచ్చు అండి. ఇష్టంగా తినొచ్చండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇది నూడిల్స్ లాగానే ఉంటుందండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. Thank you అండి.